ఎందుకంత భయపడుతున్నారు బాబు? ఈసారి ఎన్నికలంటే chandrababuకు వెన్నులో వణుకు పుడుతోంది. ప్రస్తుతం ఆయన నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. నివాసం నది ఒడ్డునే ఉన్నా, పడక గది చుట్టూ నది నీళ్లే ప్రవహిస్తున్నా, గదిలో నిరంతరం ఏసీ పనిచేస్తూనే ఉన్నా chandrababuకు మాత్రం నిద్ర పడుతున్నట్టు లేదు. ఆయనకే కాదు, తెలుగు తమ్ముళ్లకు, పచ్చ మీడియాకు కూడా నిద్రలేని రాత్రులు మొదలైనట్టున్నాయి. ఒక్కరోజు తెరాస నేత కేటీ రామారావు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డిని కలవగానే ఇక్కడ తెలుగుదేశం నేతల వెన్నులో వణుకు మొదలైపోయింది. ఈ వణుకు chandrababuలో మరీ ఎక్కువ కనిపిస్తోంది. ఏకంగా పన్నెండు మంది మంత్రులు, ఇరవై ఐదు మంది తెలుగుదేశం నేతలు వివిధ ప్రాంతాల్లో విలేకరుల సమావేశాలు పెట్టి జగన్, కేటీఆర్ సమావేశాన్ని విమర్శించారంటేనే ఓటమి భయం ఎలా వెంటాడుతుందో అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం నాయకుల్లో లాగే పచ్చ మీడియాకు కూడా వణుకు పట్టుకుంది. అందుకే పేజీలకు పేజీలు పత్రికల్లో తెరాస నేతతో జగన్మోహన్ రెడ్డి సమావేశం కావడాన్ని నిరసిస్తూ, వక్రీకరిస్తూ కథనాలు వండివార్చాయి. తెలుగు వార్తా ఛానళ్లలో కూడా గంటల కొద్దీ చర్చలు జరిపి తెరాస ప్రమేయాన్ని విమర్శిస్తున్నారు. తెరాస ప్రమేయం రాష్ట్రానికి నష్టం అనే ప్రచారాన్ని కూడా అందుకున్నారు. ఇప్పటికే తెలంగాణ ఉద్యమంలో తెరాస నాయకులు, ప్రత్యేకించి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత వంటి వాళ్లు సీమాంధ్రపై చేసిన వ్యాఖ్యలను సోషల్ మీడియాలో ప్రచారానికి పెట్టేశారు. ఉద్యమ సమయంలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు సీమాంధ్ర ప్రజలను నొప్పించిన మాట వాస్తవం. సీమాంధ్రలో భావోద్వేగాలు చెలరేగిన మాట వాస్తవం. ఇప్పుడు chandrababu ఈ భావోద్వేగాలను మరోసారి రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మార్చుకునే కుట్రకు తెరలేపారు. మొన్నటి భావోద్వేగాలు నిన్న లేవు, నేడు లేవు, రేపు ఉండవు. కానీ ఎండమావుల్ని మంచినీటి కొలనులుగా చూపించి రాజకీయ లబ్ధి పొందడానికి chandrababu విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అసలు తెరాసతో పొత్తు పెట్టుకోవడానికి మొదట ప్రయత్నం చేసిందే chandrababu. నిన్న మొన్నటి తెలంగాణ శాసనసభ ఎన్నికలకు ముందు కూడా కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టే ముందు chandrababu కేసీఆర్ తో జతకట్టే ప్రయత్నం చేశారు. ఆ మాటకొస్తే రాష్ట్రం విడిపోయి భావోద్వేగాలు తీవ్ర స్థాయిలో ఉన్న రోజుల్లోనే కేసీఆర్ ను అమరావతికి అతిథిగా ఆహ్వానించి సత్కరించింది chandrababu. కేసీఆర్ chandrababu కోరిక మేరకు టీడీపీతో పొత్తు పెట్టుకుని ఉంటే ఇప్పుడు చెబుతున్నట్టు ఆయన ఆంధ్రద్రోహి అయ్యేవారు కాదు. తనతో దోస్తి కాదని జగన్మోహన్ రెడ్డితో దోస్తి కట్టడంతో chandrababu తెలుగుదేశం దృష్టిలో కేసీఆర్ ఆంధ్రద్రోహి అయ్యారు. ఇది chandrababu మార్క్ రాజకీయం. ఈ రాజకీయం ప్రజలు అర్థం చేసుకోగలరు. chandrababu పచ్చ తమ్ముళ్లు, పచ్చ మీడియా భావిస్తున్నట్టు ప్రజలు తెలివి తక్కువ వాళ్లు, జ్ఞాపక శక్తి లేని వాళ్లు కాదు. ప్రజలు విజ్ఞులు. chandrababu రాజకీయాలేంటో జగన్మోహన్ రెడ్డి రాజకీయాలేంటో తెలియని వాళ్లు మాత్రం కాదు. రైతులకు, మహిళలకు, నేతన్నలకు పూర్తి రుణమాఫీ చేస్తానని చెప్పి chandrababu ఎంత మోసం చేశారో ప్రజలకు తెలుసు. అలాగే ఇంటికో ఉద్యోగం లేదా రెండు వేల రూపాయల నిరుద్యోగ భృతి అని ఇప్పుడు ఏం చేశారో కూడా తెలుసు. కాపులకు బీసీ రిజర్వేషన్, రజకులకు ఎస్సీ రిజర్వేషన్ అంటూ అనేక కులాల వారికి హామీలు గుప్పించి చివరకు ఏం చేశారో ఈ నాలుగున్నరేళ్లలో ఆయా కులాల వారికి తెలుసు. అలాగే ఎన్నికలకు మూడు నెలల ముందుగా పెన్షన్ రెండు వేల రూపాయలకు ఎందుకు పెంచారో తెలుసుకోలేనంత అమాయకులు, అజ్ఞానులు కాదు ప్రజలు. పచ్చ మీడియా చెప్పని నిజాలు, దాచిపెట్టేస్తున్న వాస్తవాలు, ప్రచారం చేస్తున్న కుట్రలు తెలుసుకోలేనంత అమాయకులు కాదు ప్రజలు. అధికారం కోసం ఏ పార్టీతో అయినా పొత్తు పెట్టుకునే దుర్నీతి చంద్రబాబుది. బీజేపీతో పొత్తు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని తిట్టడం, కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుని బీజేపీని తిట్టడం ప్రజలు గమనిస్తున్నారు. ఇలాంటి అవకాశవాద రాజకీయాలు చంద్రబాబుకు మాత్రమే సాధ్యం. అవినీతి కూడా చంద్రబాబుకే సాధ్యం. ఈ నాలుగేళ్లలో రాష్ట్రాన్ని రాబందుల్లా చుట్టేసి తినేస్తోంది chandrababu, ఆయన తనయుడు లోకేష్. ఆ తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లు, పచ్చ మీడియా నేతలు అనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈ నాలుగేళ్లుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలపై రాబందుల్లా బ్రతుకుతున్న తెలుగుదేశం నేతలను తరిమి కొట్టాల్సిన సమయం దగ్గర పడుతోంది. అందుకే చంద్రబాబులోనూ ఆయన తమ్ముళ్లు, పచ్చ మీడియాలోనూ భయం కనిపిస్తోంది. రాబందులే పావురాలను రాబందులుగా త్రించే ప్రయత్నం చేస్తున్నాయి. ప్రజలు అప్రమత్తంగానే ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.